Everyone, welcome to foodies 999. ఈరోజు పచ్చి టమాటాలతో tamato పచ్చడిని ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఎంతో టేస్టీగా ఉండే tamato పచ్చడికి కావాల్సినవి ఒక హాఫ్ కేజీ టమాటోస్ తీసుకున్నాను నేనైతే. అందులోకి ఒక 8 నుంచి 10 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా ఒక టమాటోని 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి మనం కట్ చేసుకున్నటువంటి tamato ముక్కల్ని ఆయిల్లో వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా రుచిగా ఉంటుంది. సో కొన్ని కొన్నిగా ఇలా మనం ప్యాన్లో వేసేసుకోవాలి. దానితో పాటు మనం ఈ పచ్చిమిర్చిని కూడా అందులో వేసేసుకొని పొట్టు తీసినటువంటి కొన్ని 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసేసుకోవాలి. సో అదే ప్యాన్లో కొద్దిగా చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను నేనైతే. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, కొద్దిగా కడిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. సో అన్నింటినీ బాగా మిక్స్ చేసి మనం 10 నిమిషాల పాటు మనం దీన్ని ఉడకనించుకోవాలి. 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసి ఉంచాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కొద్దిగా నీరు అనేది ఉంది కాబట్టి మనం మరొక 5 నిమిషాలు ఉడకనిద్దాం. సో చూసారు కదా, నీరు అనేది ఇంకిపోయిందండి. ఇలా ఇంకాలి. దీన్ని చల్లార్చిన తర్వాత మనం ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. నీరు అనేది అస్సలు ఉండకూడదు. నీరు ఉంటే పచ్చడి టేస్ట్ అనేది రాదు. సో మిక్సీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు, కొద్దిగా కరివేపాకు, 1 నుంచి 2 ఎండుమిర్చి, పొట్టు తీసినటువంటి 7 నుంచి 8 వెల్లుల్లి. నేను ఇక్కడ కొద్దిగా వచ్చేసి ఉల్లి ఆకు వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. కొద్దిగా కొత్తిమీర, దానితో పాటు కొద్దిగా పసుపు వేసి బాగా వేగనించి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నటువంటి పచ్చడి ఏదైతే ఉందో దాన్ని ఇందులో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి ఒక 3 నిమిషాల పాటు మనం సిమ్లోనే దీన్ని కలుపుతూ ఉండాలి.
సో tamato pachadi అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో మనం ఈ tamato pachadi తింటే అసలు చాలా చాలా అంటే చాలా బాగా టేస్ట్ ఉంది. మీరు ఒకసారి టేస్ట్ చూసిన తర్వాతనే నాకు కింద కామెంట్ చేయండి. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. పిల్లలు మాత్రం నిజంగా సూపర్
తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ do subscribe, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.